Webdunia వీక్షకులకు శుభోదయం. ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం మీ దినఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషం, సమర్థతను చాటుకుంటారు. కొత్త పరిచయాలు మీ విజయానికి తోడ్పడతాయి. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదుర్కొంటారు. కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. దైవ కార్యంపై దృష్టి పెడతారు. ఖర్చులు విపరీతం. పొదుపుదనం ముందుగానే గ్రహిస్తారు. వృషభం, ప్రియతములతో కాలక్షేపం చేస్తారు. ఒక సమాచారం ఆసక్తి కలిగిస్తుంది. నోటీసులు అందుకుంటారు. పనులు హడావుడిగా సాగుతాయి. ఖర్చులు విపరీతం. సన్నిహితుల సాయం అందిస్తారు. కీలక చర్చల్లో పాల్గొంటారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహించాలి. మిథునం, నిర్దిష్ట ప్రణాళికలతో యత్నాలు సాగిస్తారు. పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. మీ కష్టం ఫలిస్తుంది. ఉల్లాసంగా గడుపుతారు. విలువైన వస్తువులు జాగ్రత్త. ఖర్చుల నుంచి ఆలోచిస్తారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ప్రయాణం విరమించుకుంటారు. కర్కాటకం, కార్యం సిద్ధిస్తుంది. ప్రముఖులతో సంప్రదింపులు జరుపుతారు. ధనలాభం, వాహన సౌఖ్యం ఉన్నాయి. ఖర్చులు సామాన్యం. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. అవకాశాలు తక్షణం అందిపుచ్చుకోండి. అనుమానాలకు తావివ్వకద్దు. పత్రాలు అందుకుంటారు. సింహం, పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు. పదవులు, బాధ్యతల స్వీకరణలకు అనుకూలం. వ్యతిరేకులతో జాగ్రత్త. విలాసాలకు వ్యయం చేస్తారు. నగదు, ఆభరణాలు జాగ్రత్త. పనుల సానుకూలతకు ఓర్పు ప్రధానం. ఆధ్యాత్మికత పెంపొందుతుంది. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కన్య, ఆలోచనలతో సతమతమవుతారు. ఏ విషయంపై ఆసక్తి ఉండదు. ఆత్మీయులతో కాలక్షేపం చేయండి. పనులు ఒక పట్టాన సాగవు. ఖర్చులు అంచనాలు మించుతాయి. మీ శ్రీమతిలో మార్పు వస్తుంది. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. వివాదాలు కొలిక్కి వస్తాయి. తుల, ఆర్థిక లావాదేవీలతో తీరిక ఉండదు. శ్రమాధిక్యత, అకాల భోజనం. లౌక్యంగా బాకీలు వసూలు చేసుకోవాలి. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలు చేజారిపోతాయి. పట్టుదలతో ముందుకు సాగండి. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. బంధుమిత్రులతో విభేదిస్తారు. వృశ్చికం, ప్రముఖులను ఆకట్టుకుంటారు. ఖర్చులు అదుపులో ఉండవు. రేపటి గురించి ఆలోచిస్తారు. పనులు వేగవంతమవుతాయి. కీలక పత్రాలు అందుకుంటారు. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఆత్మీయులతో సంభాషిస్తారు. ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. ధనస్సు, మీ కృషి ఫలిస్తుంది. లక్ష్యాన్ని సాధిస్తారు. రావలసిన ధనం చేతికి అందుతుంది. దైవ కార్యక్రమాలకు వ్యయం చేస్తారు. కొత్త వ్యక్తులతో మితంగా సంభాషించండి. ఒకరి వద్ద మరొకరి ప్రస్తావన చేయవద్దు. గృహ మరమ్మతులు చేపడతారు. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహించాలి. మకరం, మొండి ధైర్యంతో యత్నాలు సాగిస్తారు. మీ కష్టం వృధా కాదు. ఆదాయ వ్యయాలు సంతృప్తికరం. సకాలంలో వాయిదాలు చెల్లిస్తారు. చేపట్టిన పనుల్లో ఏకాగ్రత అవసరం. అపరిచితులతో జాగ్రత్త. బ్యాంకు వివరాలు ఇతరులకు వెల్లడించవద్దు. కీలక చర్చల్లో పాల్గొంటారు. కుంభం, పనులు ఒక పట్టాన సాగవు. మీ సామర్థ్యంపై నమ్మకం సడలుతుంది. దైవ కార్యక్రమాలు విపరీతంగా వ్యయించేస్తారు. ఆత్మీయులతో సంభాషణ ఉపశమనాన్ని ఇస్తుంది. అనవసర జోక్యం తగదు. సంతానానికి శుభం జరుగుతుంది. ఆందోళన తగ్గి కుదుటపడతారు. మీనం, ఆర్థికంగా బాగున్నా సంతృప్తి ఉండదు. తెలియని వెలితి వెంటాడుతుంది. మనోధైర్యంతో మెలగండి. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. సన్నిహితులతో సంభాషిస్తారు. దంపతుల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. పనులు చురుకుగా సాగవు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధన్యవాదాలు.